ఆది కాండము ముప్పై తొమ్మిది మూడు ఒక మాట చూడు యహోవా అతనికి తోడయి నియు అతడు చేయునదంతయు అతని చేతిలో యహోవా సఫలము చేసినయు అతను యజమానుడు చూశాడట యోసేపుకు దేవుడు తోడై ఉన్న సంగతి అతను గ్రహించాడో లేదో నాకు తెలియదు చూసేవాడు గ్రహిస్తున్నాడు యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడనియు అతను చేతిలో అతను చేయునదంతయు అతను చేతిలో సఫలమవుతున్నదనియు పోతి చూశాడట అలేనుయ దేవుడు చోడయున్న మనిషికి ఎంత అతను జీవితంలో ఎంత సఫల కృత్యమవుతుందో తన కార్యాలు మీరు చూడండి చిన్నదే కావచ్చు తన చేతి పనులు కూడా సక్సెస్ అయ్యిందట దేవుడు చూడున్న మనిషి కోరడినా బాగా సూపర్గా ఉంటుంది ఏంటి పెట్టాడు మళ్ళీ నేను పోయిందనుకుంటున్నారా హలే దేవుడు చోడున్న మనిషి బుర్ర తక్కువగా ఆలోచించదు కదా దేవుడు చోడున్న మనిషి ఆ సెల్ ఫోన్లో చూస్తూ ఏమండి ఒకటి పోయి ఒకటి కదా దేవుడు చోడున్న మనిషి పరధ్యానములోనికి వెళ్ళదు కదా కొంతమంది కూరలు చెడగొడతారు జీవితాన్ని చెడగొట్టుకుంటారు సంసారాన్ని చెడగొట్టుకుంటారు దేవుడు చోడుంటే ఆ సంసారం సక్సెస్ అవుతుంది దేవుడు అసలు ఇది ఈ సంసారం నిలబడదనుకున్నాం ఈ అమ్మాయి ఎంత చక్కగా కట్టుకుంది ఈమెకు దేవుడు చోడాయి ఉన్నాడని చెప్పాలా ఈ వ్యాపారం అసలు పనికిరాదనుకున్నాం కానీ అతడు ఎలా సక్సెస్ చేయగలిగాడు అతనికి దేవుడు చోడై ఉన్నాడు ఎందుకంటే అతను మేధావితనం మాత్రమే కాదు అతను వాడుతుంది అతను మోకాళ్ళు వంచి ఓ దేవుడా నా వ్యాపారము సక్సెస్ అవ్వాలి నా జీవితం నా బంధువుల్లో రక్త సంబంధంలో సక్సెస్ అవ్వాలి అని మొరపెట్టి పని చేస్తాడు సక్సెస్ అవ్వడానికి కారణం అతనికి దేవుడు తోడై తోడై ఉన్నాడు తోడయి ఉండాలి అంటే మనం బూతులు మాట్లాడితే ప్రభు మనకు తోడు ఉంటాడా అబద్ధాలు మాట్లాడి కుట్రతోనూ లేదంటే అసూయితోనూ పాపిష్టి పనులతోనూ మనం నింట నింపబడి ఉంటే దేవుడు మనతో నడుస్తాడా ఇప్పుడు మీకు ఎందుకు నేనే ఉన్నాను నా కారులో ఒకడు నేను ఎవరి కారైనా ఎక్కాను లేదా నా కారులో ఒకడు ఎక్కాడు ఎక్కిన తరించి సిగరెట్ కాల్చాడు ఇప్పుడు నేనేం చేస్తాను నా కారు అయితే వాడిని దించుతా వాడి కారైతే నేను దిగుతా స్తోత్రం చెప్పాలి అదే నీకు అర్థమవుతున్నా నా కారు అనుకో రే దిగు సామాన్యం కాల్చడో బుర్ర బుర్రున్నాడు ఎవడైనా గర్విష్టి ఉంటారు కదా దేవుడు దగ్గర అదే పాస్టర్ గారి ఉన్న అంటుంటాడు ఒక్కొక్కడు వాడికైనా నేను దూరం దూరమవుతాను లేదా వాడిని నిడిచి నేనే నిల్తాను నన్ను నిడిచి వాడినే నిలిపోమని చెబుతాను అవునా కాదా మన కంపు ఒక మనుషుడు కంపే శుభ్రంగా బ్రతికేవాడు భరించలేనప్పుడు దేవుడు ఎందుకు తోడు ఉండలేదో మీరు ఒకసారి ఆలోచించారా అక్కడ అమ్మలేదు లేడు సఖవాసం లేదు పాసగారు లేడు ధర్మశాస్త్రం లేదు కూడుకొని ప్రార్థించేవారు లేరు కానీ తన హృదయములో దేవునికి చోటిచ్చాడు కొన్నిసార్లు మనకి దేవుడు చోడు నేను చర్చికి వెళ్ చర్చిలో ఉంటున్నాను కాబట్టి దేవుడు తోడున్నాడు అనుకోమాక కొంతమందికి చర్చికి వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి వెళ్తే చంపేస్తామనేటువంటి వారు ఉన్నారు వారితో కూడా దేవుడు ఉన్నాడు తెలుసా మీకు ఆ విషయం చర్చికి వెళ్తే చంపేస్తానా అంటే వారి ప్రార్థన స్థలం ఏదో తెలుసా వారి ప్రార్థన స్థలం బాత్రూమ్ వారి ప్రార్థన స్థలం బాత్రూం అండి కొన్నిసార్లు వాళ్ళ అత్తగారు మామగారు అడుగుతారు ఏ నాయమ్మా అని చెప్పేది స్నానం గంటల గంటలో అంటే గంటల గంటల స్నానం చేయటానికి కాదు స్నానం చేసేది ఐదు నిమిషాలే కానీ అక్కడ అరగంట ఏడ్చుకుంటుందే ఆ బాత్రూమే ఆమె స్థలం ఆ తల్లికి అక్కడ దేవుడు చోడయి ఉన్నాడు మీకు అర్థమవుతుందా ఆమె సంసారం సక్సెస్ అవుతుంది ఆమె వ్యాపారం ఆయన వ్యాపారం సక్సెస్ అవుతుంది ఎందుకంటే ఇది ఆయన చెప్పడం లేదు ఎవరు చెబుతున్నారు చూసే వాళ్ళు చెబుతున్నారు ఆహా ఆహా అతడు చేసేదంత్ దేవుడు సఫలపరుస్తున్నాడు హలే